హాయ్ రాజేశ్వరి టాక్ ఛానల్కు స్వాగతం. అమ్మ చెప్పే నీతి కథలకు స్వాగతం. చిన్నారి చిట్టి పిచ్చుక రంగురంగుల గూడు కథ. ఒక అందమైన అడవిలో చెట్లు కొమ్మలపైన కొన్ని పక్షులు గూడు పెట్టుకుని నివసిస్తూ ఉండేవి. పక్షులు అన్నీ కలిసి ఆనందంగా జీవిస్తున్నప్పుడు చిన్నారి చిట్టి పిచ్చుక గూడు పాడైపోయింది. దానితో ఆ పిచ్చుక చాలా బాధపడుతూ ఉండేది. అప్పుడు మిగతా పక్షులు అన్నీ కలిసి, ఎందుకు చిన్నారి చిట్టిబుచ్చిగా బాధపడుతూ ఉన్నావు అని అడిగినవి. అప్పుడు ఆ పిచ్చుక బాధతో చెప్పింది. నా గూడు పాడైపోయింది, నాకు ఈసారి ఇలాంటి గూడు వద్దు, రంగురంగుల అందమైన గూడు కావాలి అని మిగతా పక్షులకు చెప్పింది. దానితో మిగిలిన పిచ్చుకలన్నీ రంగురంగులు గూడు కట్టుకోవడానికి చిన్నారి చిట్టి పిచ్చుకకు సాయం చేసినవి. రంగురంగుల పేపర్లతోనూ మంచి అందమైన పూలతోనూ మళ్లీ కొత్త గూడు నిర్మించినవి. ఆ గూటిలో చిన్నారి చిట్టి పిచ్చుక చాలా ఆనందంగా జీవించుసాగింది. కాని కొన్ని రోజులకు వాన కురవడంతో ఆ అందమైన రంగురంగుల పేపర్లు గూడు తడిచి పాడైపోయింది. అప్పుడా పిచ్చుక తెలుసుకుంది. సహజంగా నిర్మించే పుల్లల గూడు మంచిది, గట్టిది అని తెలుసుకుని బుద్ధి తెచ్చుకుంది. మరలా మిగిలిన పక్షులతో కలిసి పుల్లల గూడు నిర్మించుకుని ఆనందంగా జీవించసాగింది. నీతి: పైకి కనిపించే బాహ్య అందం కంటే లోపల గట్టితనం ముఖ్యము అని.